హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో తెలుగు ఇండస్ట్రీలో హీరోయిన్గా అడుగుపెట్టి ముగ్గురు కామాంధుల చేతులలో చిక్కుకొని ప్రాణాలను కోల్పోయిన ప్రత్యూష గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రత్యూష 1981 ఆగస్ట్ 25వ తారీఖున తెలంగాణలోని భువనగిరి ప్రాంతంలో ఒక సాధారణ పేద కుటుంబంలో జన్మించింది. ఆ తర్వాత ప్రత్యూష తల్లికి ఉద్యోగం రావడంతో హైదరాబాద్కు వచ్చేశారు. కొన్ని రోజులకి అనారోగ్యంతో ప్రత్యూష తండ్రి మరణించారు. అప్పటి నుంచి ప్రత్యూష తల్లి సరోజిని దేవి గారిపైన కుటుంబం భారమంతా పడేది. అదే సమయంలో సరోజిని దేవి గారు ప్రత్యూషని హిమాయత్ నగర్లోని గౌతమ్ ప్రెసిడెన్సీ కళాశాలలో చదివించారు. అప్పుడే ప్రత్యూష తనతో పాటు చదువుకునే సిద్ధార్థను ప్రేమించింది. ఆ తర్వాత ప్రత్యూష జెమిని టీవీ వారు చేసే జగదేక వీరుడు అతిలోక సుందరి కంటెస్టెంట్ కి తన ఫోటోల్ని పంపించింది. ఆ కాంటెస్ట్ లో సెలెక్ట్ అయిన ప్రత్యూష మొదటిసారిగా మోహన్ బాబు నటించిన రాములయ్య సినిమాలో పని మనిషిగా నటించింది. ఆ సినిమాలో ఆమె క్యారెక్టర్ నచ్చి మోహన్ బాబు గారు తన తర్వాత తీసిన రాయుడు సినిమాలో ప్రత్యూషకు తన కూతురుగా నటించే క్యారెక్టర్ని ఇచ్చారు. ఆ తర్వాత ప్రత్యూష తొలిసారిగా హీరోయిన్ గా మురళి గారితో కలిసి కతల్ ముకల్ అనే సినిమాలో నటించింది. ఆ తర్వాత ప్రత్యూష తెలుగు, తమిళ భాషల్లో బిజీ హీరోయిన్ గా మారిపోయింది. ఇలా వరుస సినిమాలు చేయడంతో బిజీగా మారడంతో ప్రత్యూష మునుపటిలాగా సిద్ధార్థ రెడ్డితో మాట్లాడలేకపోయేది. దానితో సిద్ధార్థకు ప్రత్యూష తనకు దూరమైపోతుందేమో అనే భయంతో తనని పెళ్లి చేసుకోమని ఆమెను అడిగాడు. అప్పుడు ప్రత్యూష సిద్ధార్థ తీసుకుని తన తల్లి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెబుతుంది. అప్పుడు ప్రత్యూష తల్లి 2 సంవత్సరాలైన తర్వాత మీ ఇద్దరికి నేనే దగ్గరుండి పెళ్లి చేస్తానని చెబుతుంది. కానీ సిద్ధార్థ తల్లి మాత్రం ఒక హీరోయిన్ని తన ఇంటి కోడలుగా చేసుకోవడానికి ఒప్పుకోనని చెప్పడంతో సిద్ధార్థ ప్రత్యూషని సినిమాలు మానేయమని అడిగాడు. కానీ దానికి ప్రత్యూష ఒప్పుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ మరుసటి రోజు బ్యూటీ పార్లర్కి వెళ్ళిన ప్రత్యూషని సిద్ధార్థ తనతో పాటు కారులో తీసుకుని వెళ్ళాడు. ఆ రోజు సాయంత్రం ప్రత్యూష తల్లికి కేర్ హాస్పిటల్ నుంచి ఒక వ్యక్తి ఫోన్ చేసి మీ కూతురు ఆమెను ప్రేమించిన వ్యక్తి ఇద్దరు విషం తాగి హాస్పిటల్లో ఉన్నారని చెప్పారు. వెంటనే హాస్పిటల్కి వెళ్ళిన సరోజిని దేవి గారిని ప్రత్యూష ఉన్న గదిలోకి వెళ్ళనివ్వలేదు. కొద్దిసేపటికి డాక్టర్ గారు వచ్చి ఆమె చనిపోయిందని చెప్పారు. కానీ ప్రత్యూష బాయ్ ఫ్రెండ్ మాత్రం ఆ తర్వాత రోజే హాస్పిటల్ నుంచి బయటకొచ్చాడు. దానితో తన కూతురు ప్రేమ కోసం విషం తాగి చనిపోయిందని సరోజిని దేవి గారు అనుకున్నారు. కానీ ఆమె దగ్గరకు ప్రత్యూషను పోస్ట్ మార్టం చేసిన అతను వచ్చి ప్రత్యూష విషం తాగి చనిపోలేదని, ఆమెను ముగ్గురు వ్యక్తులు బలవంతంగా మోసం చేసి ఆమె గొంతు నొక్కి చంపేశారని సరోజిని దేవి గారితో చెప్పాడు.
అప్పుడు సరోజినీ దేవి గారు వారిపై కేసు వేశారు. కానీ సిబిఐ అతను ఇచ్చిన రిపోర్ట్ తప్పని, ప్రత్యూష విషం తాగే చనిపోయిందని కోర్టులో సాక్ష్యాలను చూపించారు. ఆ తర్వాత ప్రత్యూష పోస్ట్ మార్టం రిపోర్ట్ గురించి చెప్పిన ఆ వ్యక్తి కూడా ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు. కానీ ప్రత్యూష తల్లి మాత్రం తన కూతురు విషం తాగి చనిపోలేదని, తన కూతుర్ని సిద్ధార్థ్ మరియు ఇద్దరు వ్యక్తులతో కలిసి నా కూతుర్ని మానభంగం చేసి చంపేశాడని, తన కూతురికి న్యాయం జరగాలని కోర్టుల చుట్టూ ఇప్పటికీ తిరుగుతూనే ఉంది. సో ఫ్రెండ్స్, చూశారుగా ప్రత్యూష మరణం వెనుకున్న రహస్యాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.